ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల తొమ్మిదవ తారీఖు అనగా మంగళవారం శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినాన తెల్లవారుజామున మీ ఇంట్లో ఇలా చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర్యాలు కలిగి ఆయురారోగ్యాలు కలిగి ఆనందంగా ఉండగలుగుతారు. మీరు చేయవలసింది ఏమిటి అనంటే, తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యములు తెచ్చుకుని తలారా స్నానమాచరించి మీ పూజా మందిరంలో లక్ష్మీనారాయణ్ణి ఆరాధన చేసి రుద్రుడికి అభిషేకం చేసినట్లయితే, అంటే మీ ఇంట్లో శివలింగాలు అందరికీ ఉండే ఉంటాయి కదా, ఆ శివలింగానికి చక్కగా అభిషేకం చేసి దానితో పాటుగా అన్నంతో కూడా అభిషేకం చేసినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా తిండికి బట్టకి లోటు లేకుండా ఆనందకరమైన జీవితం ప్రాప్తిస్తుంది. అన్నంతో అభిషేకం చేసిన తర్వాత ఆ అన్నాన్ని ప్రసాదంగా మీరు తీసుకోవాలి. అలాగే ఉగాది పచ్చడి మనం చేస్తూ ఉంటాం ఉగాది రోజు. అలాగే లక్ష్మీనారాయణులకి రుద్రుడికి కూడా ఉగాది పచ్చడి నైవేద్యంగా పెట్టి మనసులో సంకల్పం చేసుకుని ఈ సంవత్సరం నేను ఆయురారోగ్యాలు కలిగి అష్టైశ్వర్యాలు కలిగి ఆనందంగా ఉంటాను అని చెప్పి లక్ష్మీనారాయణుని వేడుకుని శ్రీ సూక్తం చదువుకున్న తర్వాత ఇలా సంకల్పం తీసుకోండి. ఇలా గనక ఎవరైతే ఉదయం ఆరు గంటల లోపుగా ఉగాది రోజు చేస్తారో వారు ఈ సంవత్సరం అంతా కూడా లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలిగి, ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగి ఆనందంగా హ్యాపీగా వారు కోరుకున్న జీవితం ప్రాప్తిస్తుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో కొన్ని ఒడిదుడుకులు, అలాగే జీవితంలో కష్టాలు నష్టాలు అనేకమైనవి మనకి వస్తూ ఉన్నాయి. వాటిని ఎదుర్కోవటానికి ఈ ఉగాది రోజు ఇలా చేస్తే మీ జీవితంలో కష్టాలు నష్టాలు లేకుండా ఈ సంవత్సరం అంతా కూడా హ్యాపీగా గడిచిపోతుంది. మరి మీకు నమ్మకం ఉంటే ఆచరించి చూడండి, హ్యాపీగా ఆనందంగా ఉండగలుగుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తి, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
నమస్కారం అండి, నా పేరు సుబ్బారావు, నేను విజయవాడ నివాసినండి. చాలా గొప్ప సమస్యలో ఉన్నానండి. నా టైంలో నాకు ఎట్లా ఎట్లా ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని అంటే, నా తమ్ముడు ఒక ఆయన పలానా జేకేఆర్ గారు గుడివాడలో ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళరా, ఆయన్ని కలిస్తే మీకు ఒక మంచి పూజ చెప్తానండి, మీ సమస్య చాలా త్వరగా క్లియర్ అయిపోతుందని చెప్పారు ఆయన. నాకు శంకు పూజ చేయండి మీరు. ఆ పూజ చేసిన తర్వాత నాకు నేను అనుకోని విధంగా ఎట్లాగంటే చాలా క్లియర్ గా మబ్బులు విడిపోయినట్టు అంత సులువుగా నాకు ఆ పరిష్కారం దొరికిందండి ఆ సమస్యకి.